ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ఇద్దరు భార్య భర్తలు మ్యూచువల్గా డైవర్స్ తీసుకున్నారు. ఇందులో కొత్త విషయం ఏముంది అనుకోవచ్చు, కానీ వీళ్ళ స్టోరీలో జరిగింది ఏంటంటే, ఆల్రెడీ డైవర్స్ తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ నా భర్తతో ఉండాలని, నాకు మళ్ళీ నా భర్త కావాలని ఆ అమ్మాయి చెప్తుందనమాట. ఇది ఆమె స్టోరీ. ముందుగా అందరికీ నమస్కారం. ఇవాళ చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఇందాక చూసిందే, సో దాని గురించే. మన తల్లిదండ్రులు తిట్టినా భరిస్తాం, మన అన్నయ్య కానీ తమ్ముడు కానీ అక్క కానీ చెల్లి కానీ తిట్టినా భరిస్తాం. ఎందుకు భరిస్తాం? వాళ్ళు మన రక్త సంబంధం కాబట్టి, వాళ్ళు ఏమన్నా సరే వాళ్ళు మన అని ఫీల్ అవుతాం కాబట్టి, నా అని ఫీల్ అవుతాం కాబట్టి, సో వాళ్ళని మనం అనుకుంటాం కాబట్టి వాళ్ళు ఏమన్నా సరే మనం ఫీల్ అవ్వం. వాళ్ళు ఏం చేసినా ఏం తిట్టినా సరే మనం ఏం ఫీల్ అవ్వం. కానీ భార్య భర్తలు ఎందుకు అలాగ ఉండట్లేదు? భార్యని భర్త తిట్టినా, భర్తని భార్య తిట్టినా, చిన్నది ఏమన్నా సరే అన్నా, లేకపోతే చిన్న చిన్న మనస్పర్ధలు ఏమన్నా వచ్చినా కూడా వాళ్ళని నా అని ఎందుకు ఫీల్ అవ్వట్లేదు? ఎందుకు వాళ్ళు చిన్న చిన్నవన్నీ కూడా పెద్దవి చేసుకుని విడాకుల వరకు వెళ్తున్నారు? ఇప్పుడు వచ్చిన సమస్య అలాంటిదే. ఈమె విషయంలో జరిగింది అలాంటిదే. ఇలాంటి చిన్న చిన్న కారణాలు పెద్దవి చేసుకుని భర్తను వదిలేసి బయటకు వెళ్ళి తర్వాత డివర్స్ చేసుకుని అతన్ని వదిలేసిన తర్వాత మళ్ళీ విడిపోయి 2 months అయిన తర్వాత మళ్ళీ నాకు నా భర్త కావాలి అని ఈ అమ్మాయి చెప్పడం మొదలుపెట్టిందనమాట. ఈ అమ్మాయి సమస్య ఏంటంటే, భర్త ఏమీ తనతో షేర్ చేసుకోడని, అంటే ప్రతిదీని తన శాలరీ కానీ లేకపోతే తన ఇన్కమ్ కానీ ఏదైనా సరే, లేకపోతే ఏ గొడవ వచ్చినా సరే, ఏది జరిగినా సరే తనతో షేర్ చేసుకోడని, ఈవెన్ ఏ ఖర్చులు కానీ లేకపోతే ఏదైనా సరే ఇంట్లో తనకి భార్యకి సంబంధించి ఏమీ కూడా చెప్పడని, ఓన్లీ తల్లితోనే షేర్ చేసుకుంటాడు, నాతో ఏమీ చెప్పడని చెప్పేసి ఇలాంటివే ఈ అమ్మాయి చిన్న చిన్నవన్నీ కూడా పెద్దవి చేసుకుని అదే పెద్ద అనుకుని నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను చూడట్లేదు అని చెప్పేసి భర్త మీద కోపంతో పుట్టింటికి వెళ్ళిపోయింది అనమాట. పుట్టింటికి వెళ్ళిపోయినప్పుడు చాలామంది పెద్దలు కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది, చాలామంది చెప్పడం జరిగింది. అయినా సరే కూడా నా పేరుని ఇంత పొలం రాయాలి, నా పేరుని ఇంతలా రాయాలి అని చెప్పేసి, నా పేరున ఆ హౌస్ ఏదైతే ఉందో అది నా పేరున రాయాలి అలాగని చెప్పేసి, అంటే తన కోరికలన్నీ చెప్పడం మొదలుపెట్టింది అనమాట. భర్త అప్పటికి సో చాలా వరకు తగ్గి, సరే ఇంత రాస్తాను, పిల్లలు ఉన్నారు కదా పిల్ల పేరుని రాస్తానని చెప్పడం కూడా జరిగింది. లేదు నా పేరునే రాయాలి, అదంతా కూడా ప్రతిదీ నీ బ్యాంక్ అకౌంట్లో కూడా ప్రతిదీ కూడా నా పేరునే ఉండాలి చెప్పడం జరిగింది ఈ అమ్మాయి. అంటే ఈమె కోరికలు అనమాట పెద్ద మనుషుల్లో చెప్పడం జరిగింది. తర్వాత ఆ అత్త మామలు ఎవరైతే ఉన్నారో అత్త మామలు వాళ్ళు ఎంతని చూస్తుంటారో ఈమె కోరిక, ఎందుకంటే దిగడం అంటూ మొదలు పెట్టారు, కొంచెం దిగారు, కానీ ఎంతని దిగుతారు? సో వీళ్ళు దిగుతున్నారు కదా అని ఈ అమ్మాయి కోరికలను చెప్పడం మొదలుపెట్టింది. నాకు ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, ఇన్ని రాయాలి, అన్ని రాయాలి, పొలం రాయాలి, ఇల్లు రాయాలి, ప్రతి దాంట్లోని కారు తన పేరుని రాయాలి, ఇలాగన్నీ చెప్పడం మొదలు పెడితే వాళ్ళు ఎంత దిగుతారు? వాళ్ళు దిగలేదన్నమాట. ఇంకా లాస్ట్కి వస్తే అంటే వాళ్ళు ఎంత తగ్గుతారు, ఇంకా లాస్ట్కి తగ్గకుండా సో మ్యూచువల్గా ఇద్దరు డివోర్స్ అనేది తీసుకున్నారనమాట. డివోర్స్ తీసుకున్న తర్వాత ఈ అమ్మాయి తర్వాత డివోర్స్ అయిపోయింది, 2 months అయ్యింది. 2 months తర్వాత నాకు నా భర్త కావాలని, నా భర్తతో ఉండాలనుకుంటున్నాను, మళ్ళీ నేను మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చా, లేకపోతే మేము మళ్ళీ కలవడం ఎలాగా అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్పడం మొదలుపెట్టింది అనమాట. తర్వాత ఈ అమ్మాయి అతను ఇద్దరు కూడా మ్యూచువల్గా డివోర్స్ అనేది తీసుకున్నారు. తన ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో తనకి ఈ అమ్మాయికి ఇచ్చేసాడు. అలాగే కొంచెం ఏదైతే ఉన్నారో సెటిల్మెంట్ చేసుకుంటారు కదా ఇంత అమౌంట్ అని చెప్పేసి ఆ అమౌంట్ కూడా తనకి ఇచ్చాడనమాట. ఇచ్చిన తర్వాత ఇద్దరు కోర్టు ద్వారా కానీ డివోర్స్ అనేది తీసుకున్నారు. డివోర్స్ అనేది తీసుకున్న తర్వాత ఈ అమ్మాయి మళ్ళీని నాకు నా భర్త కావాలి, నేను నా భర్తతో ఉండాలనుకుంటున్నాను, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చా అని చెప్పడం జరిగింది. ఎస్, అలా ఉండొచ్చు. కాకపోతే మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. డైవర్స్ తీసుకున్నా కూడానే మళ్ళీ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవచ్చు, అలాగే వాళ్ళిద్దరూ కూడా కలిసి అనేది ఉండొచ్చు. ఇలాంటి అవకాశం ఉందా అంటే ఎస్ ఉంది. వాళ్ళు మళ్ళీ కలవచ్చు, వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, ముందుట్లాగే ఉండొచ్చు. కాకపోతే మీరు ఏదైతే ముందు చెప్పారో, కోర్టు నుంచి తీసుకున్నారో, డివోర్స్ అనేది తీసుకున్నారో, ఎందుకంటే మీ ఇద్దరు కూడా మ్యూచువల్గా తీసుకున్నారు. తర్వాత మీరు కలవాలన్నా కూడా ఒకరి ఇష్టం ఒకరికి ఉండాలి, ఇద్దరి ఇష్టం కూడా ఉండాలి. ఇప్పుడు మీకు ఎలాగో మీ భర్తతో కలవాలని మీకు ఎలాగుందో అలాగే మీ భర్త కూడా మీతో కలవాలనేది ఉండాలన్నమాట. అలాగే ఆయనకి కూడా ఉంటే మీరు మళ్ళీ కూడా పెళ్లి చేసుకోవచ్చు. లేదు నాకే ఉంది అంటే భార్యకే ఉంది పెళ్లి చేసుకోవాలని మళ్ళీ కలవాలని భార్యకే ఉంటే భర్తకు లేకపోతే సో అది అవ్వదు. మీ ఇద్దరికి కూడా మళ్ళీ కలిసి ఉండాలని ఉంటే, మళ్ళీ కలిసి ఉండాలని అనిపిస్తే సో ఇద్దరికి ఒకే ఆలోచన ఉంటే మీరు మళ్ళీ కలవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు. మీరు మళ్ళీ ఇద్దరు కూడా ఒకే ఒపీనియన్తో ఉంటే, అంటే ఇద్దరు కలవాలని ఉంటే సో మీరు మళ్ళీ హిందూ మ్యారేజ్ యాక్ట్ అంటే మీరిద్దరు హిందువులే కాబట్టి హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారమే మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, రిజిస్టర్ అవ్వాలి, మీరు ఇద్దరు కలిసి ఉండాలి. ఏ చట్టం కూడా, ఏ కోర్టు కూడా, ఏ న్యాయస్థానం కూడా విడిపోవాలని కోరుకోరు. విడిపోయినా వాళ్ళు మొత్తం విడిపోవాలనే కోరుకోరు. మళ్ళీ కలిసి ఉండడానికి కూడా కోర్టు అనేది కూడా యాక్సెప్ట్ చేస్తుంది. సో న్యాయం అనేది వాళ్ళకు ఉంటుందన్నమాట. మళ్ళీ కలవడానికి కూడా కలిసి కూడా ఉండొచ్చు. ఎందుకంటే ముందులోనే మీరు విడిపోవాలనుకున్నప్పుడు కూడా కోర్టు న్యాయస్థానం కొంచెం టైం కూడా ఇస్తుంది. మీరు ఇలాంటివి ఏమన్నా వస్తాయనే అంటే మళ్ళీ తర్వాత ఏమైనా విడిపోయిన తర్వాత డివోర్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ కలవాలి అని అనుకుంటారని చెప్పేసి మీకు కొంచెం టైం అనేది కూడా కోర్టు అనేది ఇస్తుందన్నమాట. ఈ గ్యాప్లో ఏమన్నా కలుస్తారని. సో అప్పటికి కలవకపోతే ఇంకెప్పటికీ కలవరని అనుకుంటారు న్యాయస్థానం కూడా. ఒకవేళ కలిసినా కూడా కోర్టు అనేది యాక్సెప్ట్ చేస్తుంది, మీరు కలవచ్చు, కలిసి కూడా ఉండొచ్చు. అందుకే నేను ప్రతి వీడియోలో నేను చెప్తుంటాను, ఎప్పుడైతే అమ్మాయి కానీ అబ్బాయి కానీ డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నారో అది మీ లాస్ట్ స్టెప్ అయి ఉండాలి. అంతే తప్ప చిన్న చిన్న కారణాలతో డివోర్స్ తీసుకోవడం అంటూ జరిగితే, ఎందుకంటే ఇలాంటి కేసులు ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. మళ్ళీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత జీవితం ఇంకోలాగా ఉంటుంది. సో ఇక్కడ ఉన్నప్పుడే కొంచెం బెటర్ కదా అనుకుంటారు. దాని గురించే ఆలోచించుకునే ముందే డివోర్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళ ముందే ఆలోచించుకుని, ఎందుకంటే మీ లాస్ట్ స్టెప్ అంటే ఇంక లేదు, ఇతనితో నాకు అవ్వదు, ఇతనితో నాకు అవ్వదు, ఇంక నేను బయటకు వెళ్తేనే నేను మనశ్శాంతిగా ఉంటాను, ప్రశాంతంగా ఉంటాను అనుకున్న వాళ్ళు మాత్రమే డివోర్స్ తీసుకోండి తప్ప చిన్న చిన్న కారణాలతో భర్త ఏదో అన్నాడని, భార్య ఏదో అన్నాడని చిన్న చిన్న కారణాలతో మీరు డివోర్స్ తీసుకున్నారంటే మాత్రం చాలా బాధపడతారు తర్వాత. ఇప్పుడు వచ్చిన కేసు అలాంటిదే. ఇప్పుడు ఆ అమ్మాయి నేను డివోర్స్ తీసుకున్నాను కదా, ఇప్పుడు ఆ అమ్మాయి బాధపడే ప్రయోజనం ఏమిటి? ఇప్పుడు ఆ అమ్మాయి ఆలోచించి ప్రయోజనం ఏంటి? ఇప్పుడు ఆ అమ్మాయి ఇలా అనుకున్న ప్రయోజనం ఏంటి? ఒకవేళ భర్తకు కానీ అలాగే ఉంటే, అంటే కలవాలని కూడా ఉంటే అప్పుడు ఆ అమ్మాయి బాధపడడంలో తప్పు ఉంది. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు బాధపడి ఆ అబ్బాయికి కలవాలని లేకపోతే ఈ అమ్మాయి బాధపడి కూడా వృధా అవుద్ది తప్ప ఏమీ ఉండదు. అందుకని ఇవన్నీ జరగకుండా ఉండడానికి ముందే అప్పుడు చెప్పడం చాలా వరకు చెప్పడం జరిగింది. ఏమని, వద్దు ఇలాంటి వాటికి డివోర్స్ అనేది తీసుకోవద్దు, కలిసే ఉండండి, పెద్ద పెద్దవి చేసుకోవద్దు, చిన్న చిన్న వాటిని పెద్ద పెద్ద చేసుకోవద్దు అని చెప్పడం జరిగింది. కానీ అప్పుడున్న ఎమోషన్ కానీ అప్పుడున్న ఆమె ఫీలింగ్స్ కానీ డివోర్స్ తీసుకోవాలి, ఇతనికి దూరంగా ఉండాలి, డివోర్స్ అనేది తీసుకుందే ఇప్పుడు తర్వాత బాధపడుతుంది అనమాట. అందుకే ప్రతి ఒక్కరూ కూడా డివోర్స్ తీసుకోవాలి అనుకుంటే ఒకటికి 10 సార్లు ఆలోచించండి. మీ మనసుకు తోచింది వెంటనే తీసుకోవద్దు, కూర్చొని ఆలోచించండి. రేపు బయటకు వస్తే ఎలాగుంటుంది, లైఫ్ ఎలాగుంటుంది, తింటూ ఉన్నప్పుడు ఎలాగుంది, బాగుందా లేదా అనేది కూడా ముందే ఆలోచించుకోండి అనమాట. అలాగే భర్తలు కూడానే మిమ్మల్ని నమ్మి మీ భార్య మీ దగ్గరకు వస్తుంది కాబట్టి ప్రతిదీ షేర్ చేసుకోండి. ఎందుకంటే మీతోనే లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి మీరు తనను కూడా ప్రతిదీ షేర్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. ఎవ్రీథింగ్ తనకే చెప్పండి. ఎందుకంటే మీరు నమ్మే మీతో లైఫ్ లాంగ్ ఉండే వ్యక్తి కాబట్టి, భాగస్వామి కాబట్టి తనకు కూడా ప్రతిదీ షేర్ చేసుకోండి, చెప్పండి, అందులో తప్పేమీ లేదు. మీరు అమ్మకి ఎలాగ చెప్తారో అలాగే భార్య కూడా ప్రతిదీ షేర్ చేసుకోండి. ఎందుకంటే మీరు బాగా చూసుకుంటే ఆమె కేసులు కానీ లేకపోతే డివోర్స్ తీసుకోవాలనే ఆలోచన ఎందుకు వస్తుంది? కొందరు కావాలని చేస్తుంటారు, ఎందుకంటే తమదే పై చేయికి రావాలని చెప్పేసి కొందరు ఆడవాళ్ళు కావాలని చేస్తుంటారు. అలాంటి వాళ్ళు కాదు, మంచి వాళ్ళని మాత్రం, మంచి భార్యలను కానీ మంచి మహిళలను కానీ మీరు భర్తలు మాత్రం దూరం చేసుకోవద్దు. అలాగే భార్యలు కూడా భర్తలను ఏదో ఇలా చేశారని అలా చేశారని చిన్న చిన్న కారణాలతో, ఎందుకంటే కొంతకాలం మీకు చెప్పకపోవచ్చు, ఎందుకంటే మీరు బాగా కొత్తగా పెళ్ళయింది కాబట్టి, పెళ్ళి అప్పుడే అవుతుంది కాబట్టి కొంతకాలం మీకు చెప్పకపోవచ్చు, వెంటనే ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ చెప్పకపోవచ్చు. తర్వాత మీకు చెప్తారేమో, ప్రతిదీ మీరు షేర్ చేసుకుంటారేమో, మీతోనే కలిసి ఉంటారా అన్న నమ్మకం ఆయనకు కూడా ఉంటే, మీ భాగస్వామి మీరు కనుక ఆయనకి నమ్మకం కలిగిస్తే, అంటే లైఫ్ లాంగ్ ఉంటామన్న నమ్మకం ఆయనకి కలిగిస్తే, అంటే చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టకుండా నమ్మకం అంటూ కలిగిస్తే మీ భర్త మీతో ప్రతిదీ షేర్ చేసుకోవచ్చు కదా. సో అలా కూడా అనుకోండి మీరు. ఎందుకంటే 1 ఇయర్కి 2 ఇయర్స్కి భర్త కానీ భార్య కానీ మేబీ క్లోజ్గా ఉండకపోవచ్చు, ప్రతిదీ షేర్ చేసుకోకపోవచ్చు. అంత మాత్రానే భార్యకి భర్త మీద, భర్తకు భార్య మీద, అంటే ఒకరొకరు విడిపోతారని, ఒకరికొకరు దూరం అయిపోతారని, లేకపోతే విడిపోతారని, తిను నాతో కరెక్ట్గా ఉండట్లేదు కదా ఇలా షేర్ చేసుకోకుండా ఉంటే సో తర్వాత మీకే నష్టం. పోనీ ఉండొచ్చు 1 ఇయర్ 2 ఇయర్స్ ఒకరికొకరు షేర్ చేసుకోకుండా ఉన్నా, అలాంటప్పుడు విడిపోకుండా అదే బలంగా మీరు నిలబడండి. ఎందుకంటే మా అమ్మ తిట్టినా నాన్న తిట్టినా ఎలా భరిస్తామో, భార్య ఏమన్నా అన్నా భర్త ఏమన్నా అన్నా కూడా మీరు అలాగే ఉండి ఆ కాపురాన్ని నిలబెట్టుకోండి. లైఫ్ లాంగ్ అనేది కలిసి ఉండండి. విడిపోయి సాధించేది ఏమీ ఉండదు. సో ఇదే ఇవాళ చెప్పాలనుకున్న వీడియో. ఎవరు కూడా ఎప్పుడు కూడా విడిపోకుండా, విడిపోయిన తర్వాత కలిసి ఉండాలనే ఆలోచన వస్తుంది చాలామందికి. అందుకనే సో అలాంటివి ఏమీ రాకుండా ఉండి సో కలిసి ఉండడానికే మ్యాక్సిమం ట్రై చేయండి. చిన్న చిన్న గొడవలు ఏదైతే ఉన్నాయో పక్కన పెట్టుకోండి, కలిసే ఉండండి, హ్యాపీగా ఉండండి, లైఫ్ లాంగ్ ఉండండి. జై హింద్.